అందరికీ హాయ్, అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అయితే ఈరోజు ఈ వీడియోలో ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్కి ఎవరికైతే జాయినింగ్ లెటర్స్ వచ్చేసిన తర్వాత, ఎవరైతే జాయినింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ట్రైనింగ్ ముందు మెడికల్ చెక్ చేస్తారా చేయరా అన్న విషయం గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అండ్ అలాగే మెడికల్ ఒకవేళ చెక్ చేసినా ఎందుకు చెక్ చేస్తారు, the reason ఏంటి అన్న విషయం క్లియర్గా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అండ్ అలాగే మనకు ముందు వీడియోలో ట్రైనింగ్లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి లీవ్ ఇస్తారా ఇవ్వరా అన్న విషయం గురించి ఒక వీడియో చేయడం అయితే జరిగింది. అది అప్లోడ్ కూడా చేస్తాము. ఎవరికైనా ట్రైనింగ్లో ఉన్న డౌట్స్ గురించి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి లీవ్ ఇస్తారా ఇవ్వరా అన్న విషయం గురించి ఏమైనా డౌట్ ఉంటే ఆ వీడియో వెళ్ళి ఒకసారి చెక్ చేయొచ్చు, మన ప్రొఫైల్లో ఉంటుంది. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేసి ఒక చిన్న కింద కామెంట్ పెడితే నాకు నెక్స్ట్ వీడియో ఇంకొంచెం ఫాస్ట్గా చేయాలన్న హోప్ అయితే నాలో స్టార్ట్ అవుతుంది. సో కాబట్టి మీ సపోర్ట్ వల్లే నేను వీడియోస్ చేస్తాను అండ్ చేయగలుగుతున్నాను కూడా. సో ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు ఈ వీడియో కింద కింద కామెంట్ చేయొచ్చు. మనకి తెలిసినా తెలియకపోయినా మన ఇన్ఫర్మేషన్ తెలుసుకొని క్లియర్గా మీకు నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరుగుతుంది. అండ్ మన పర్సనల్గా ఒక ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఉంది. మీకు ఇంకేమైనా మెడికల్ గురించి కానీ జాబ్ గురించి కానీ ఏమైనా పర్సనల్గా డౌట్స్ ఉంటే నాకు ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి నాకు మెసేజ్ పెట్టవచ్చు. సోల్జర్ దుర్గా అని ఉంటుంది, ఒక ఫార్టీ ఎయిట్కి ఫాలోవర్స్ ఉంటారు. సో అదే మన ఒరిజినల్ అకౌంటు. అయితే ఈ పారామిలిటరీ ఫోర్సెస్లో C R P F, B S F, I T B P, Assam rifle ఈ ఫోర్సెస్ ఉన్నాయి కదండి మన పారామిలిటరీ ఫోర్సెస్లో. దీనికి మెడికల్ అయిపోతుంది అండ్ అలాగే రీమెడికల్ అయిపోతుంది, జాబ్ వస్తుంది. అండ్ మళ్ళీ ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత, జాయినింగ్ అయిపోయిన తర్వాత ట్రైనింగ్కి ముందు మళ్ళీ మెడికల్ ఎందుకు చెక్ చేస్తారు అని మనల్ని అడగడం జరిగింది. అండ్ దాంతోపాటు చెక్ చేస్తారా చెక్ చేయరా అన్న డౌట్ కూడా చాలామందికి ఉంది. ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్కి మెడికల్ అయిపోతుంది, ఒకవేళ మెడికల్ అవ్వకపోతే రీమెడికల్ అవుతుంది. అండ్ నెక్స్ట్ మెరిట్ లిస్టు, తర్వాత జాబు, తర్వాత కాల్ లెటరు అండ్ జాయినింగ్, తర్వాత మళ్ళీ మెడికల్ ఎందుకు చెక్ చేస్తారు, అదే ఆ డౌటే క్లియర్గా చెప్పబోతున్నాను. సో మనకి ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. మనకి మెడికల్ జరిగిన రోజు నుంచి జాయినింగ్ అయిన రోజు వరకు మధ్యలో ఎన్ని రోజులు గ్యాప్ వచ్చింది అన్న విషయం క్లియర్గా చెక్ చేయడం జరుగుతుందండి. సపోజ్ మీకు ఫస్ట్ జనవరిలో మెడికల్ జరిగింది అనుకుందాం. బట్ మీకు కాల్ లెటర్ వచ్చేసరికి ఏ ఫిబ్రవరి మార్చిలోనో లేదా ఏప్రిల్లోనో లేదా జూన్లోనో ఒక ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ తర్వాత వచ్చింది అనుకుందాం. అంటే సపోజ్ ఈ గ్యాప్ ఒక ninety days, thirty days, forty days ఇలా మనకి మధ్యలో గ్యాప్ అనేది ఉంటుంది కదా, ఈ గ్యాప్ అనేది ముందు వాడు చెక్ చేయడం జరుగుతుందండి. సో ఇలా ఒక టూ మంత్స్కి త్రీ మంత్స్కి ఎక్కువ అంతకంటే ఎక్కువ గ్యాప్ ఉన్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ జాయినింగ్ అయిన తర్వాత మెడికల్ చెక్ చేస్తారు. సో అది కూడా మీకు మెడికల్ జరిగినట్టు రీమెడికల్ జరిగినట్టు అంత క్లీన్ అండ్ క్లియర్గా చెక్ చేయడం అయితే జరగదు. అండ్ నెక్స్ట్ I అవనే, హ్యాండ్ బెన్స్ అవనే, కాలు నాక్ని అవనే, ఫ్లాట్ ఫుట్ అవనే, కలర్ బ్లైండ్నెస్ అవనే ఇంత క్లియర్గా అయితే చెక్ చేయడు. అక్కడ ఎందుకు చెక్ చేస్తారు, ఏంటి రీజన్? సపోజ్ మీకు మెడికల్ జరిగిపోయింది, మెడికల్ జరిగిపోయిన త్రీ మంత్స్ తర్వాత మీకు కాల్ లెటర్ వచ్చింది. ఈ గ్యాప్లో మీకు ఏమైనా యాక్సిడెంట్స్ అయినాయా, లేకపోతే ఏమైనా ఆపరేషన్స్ అయ్యాయా, మీకు ఇంక ఎలాంటి ఇంజురీస్ ఏమైనా జరిగాయా అన్న విషయం క్లియర్గా చూస్తారండి. ఎందుకంటే చాలామంది మెడికల్ అయిపోయిన తర్వాత బైక్స్ మీద ర్యాష్గా వెళ్ళడం, లేదా మనది తప్పు, ఎదురు ఎదుటి వాళ్ళ తప్పు, చాలామందికి ఇలా ఇన్సిడెంట్స్ జరిగాయి. అండ్ మేము చూసాము, విన్నాము. సో ఇలా చాలామందికి కాళ్ళు విరిగిపోవడం, చేతులు విరిగిపోవడం, అండ్ అలాగే చిన్న చిన్న ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ పెయిన్స్ అనే ఆపరేషన్స్ అయ్యి జరగడం. సో ఈ గ్యాప్లో జరుగుతూ ఉంటాయి. ప్రజెంట్ ఎందుకంటే రోజులు ఒకేలా లేవు. సో ప్రతిరోజు ఎలా ఉంటుందో ఎవరికి కూడా తెలియదు. కాబట్టిగా మీకు మెడికల్ జరిగిపోయిన తర్వాత ఈ త్రీ మంత్స్ గ్యాప్లో మీకు ఏమైనా ప్రాబ్లం అయినా, లేకపోతే ఏమైనా ఇలాంటి ఆపరేషన్స్ అయినా, ఇలాంటి కాళ్ళు బండి మీద నుంచి పడిపోయినా, సో ఇవి మాత్రమే చెక్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ మీకు అంత పర్టికులర్గా మెడికల్ అయితే చెక్ చేయడం జరుగుతుంది జరగదు. జస్ట్ మీకు ప్యాంట్ షర్ట్ తీసి క్లియర్గా ఇలా బాడీ క్లీన్ అండ్ క్లియర్ ఒకసారి చూడడం అయితే జరుగుతుంది. అప్పటికి ఇప్పటికి ఏమైనా కొత్త కొత్త దెబ్బలు ఏమైనా తగిలాయా, లేకపోతే ఏమైనా స్టిచెస్ పడ్డాయా, లేకపోతే కాళ్ళు చేతులు ఏమైనా వంకర అయ్యాయా, ఎక్కడైనా చిన్న చిన్న ఆపరేషన్స్ ఏమైనా అయ్యాయా, ఏమన్నా twenty four hours pains operations కానీ, ఇంకేమన్నా ఆపరేషన్స్ కానీ, చిన్న చిన్న సర్జరీస్ కానీ ఇలాంటివి ఏమైనా అయ్యాయా అని మాత్రమే చెక్ చేయడం అయితే జరుగుతుంది. బట్ మీకు మెడికల్ చేసినట్టు రీమెడికల్ చేసినట్టు అంత క్లీన్ అండ్ క్లియర్ అయితే చెక్ చేయడం జరగదండి. జస్ట్ నార్మల్గా చెక్ చేస్తారు. అండ్ అలాగనే అప్పుడైతే ఫిట్ అన్ఫిట్ అయితే ఎవరిని చెయ్యరు. ప్రాబ్లం ఏంటన్నా చూస్తారు తప్ప అంతగా క్లియర్గా అయితే అన్ఫిట్ అయితే చేసేయరు. అండ్ మా టైంలో చాలామందికి ఏంటంటే మెడికల్ అయిపోయింది, నెక్స్ట్ రీమెడికల్ అయిపోయింది. హైదరాబాదు చంద్రన్గుట్టలో మేము రిపోర్టింగ్ ఇచ్చాము. రీమెడికల్ అయిన వాళ్ళని ఎవరిని కూడా చెక్ చేయలేదండి. కేవలం మెడికల్ అయిన వాళ్ళని మాత్రమే చెక్ చేయడం జరిగింది. అది కూడా జస్ట్ నార్మల్గా స్కాన్ ఇలా బాడీ చెక్ చేసినట్టు మొత్తం ఏ టు జెడ్ నార్మల్గా చెక్ చేశారు తప్ప అంత పర్టికులర్గా అయితే ఎక్కడ చెక్ చేయలేదు. అండ్ చెక్ చేయరు కూడా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్ కొన్ని కొన్ని ఫోర్సెస్లో చెక్ చేస్తారు. కొన్ని కొన్ని ఫోర్సెస్లో అయితే చెకింగ్ కూడా అలాగే ఏమి ఉండదు. జస్ట్ మీకు మెడికల్ అయిపోయిందంటే, మీకు ఫిట్ అయిపోయారంటే, మీకు కాల్ లెటర్ వచ్చిందంటే వెళ్ళి జాయినింగ్ అయిపోయి ట్రైనింగ్ చేసుకోవడమే కొన్ని కొన్ని ఫోర్సెస్లో. ఇంకొన్ని కొన్ని ఫోర్సెస్లో ఏంటంటే వాడికి ఇంత కాల పరిధి అని ఉంటుంది. సపోజ్ మెడికల్కి జాయినింగ్కి ఈ మధ్య గ్యాప్లో ఇన్ని రోజులని గ్యాప్ ఉంటుంది. ఈ గ్యాప్ ఒకవేళ దాటినట్లయితేనే మెడికల్ అయితే చెక్ చేయడం జరుగుతుంది. సో మాకైతే ఆ టైంలో అలా చెక్ చేయడం జరిగింది. ఎవరైతే మెడికల్ అయిపోయిందో వాళ్ళని మళ్ళీ చెక్ చేయడం అయితే జరిగింది. కాబట్టిగా ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం అయితే లేదు. అండ్ మీరు ఇప్పుడు ప్రెసిడెంట్ ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ రెండు వేల ఇరవై నాలుగులో ఎవరికైతే మెడికల్స్ అయిపోయి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ మనం ఈ టైంలో రాంగ్ స్టెప్ అనేది వేయకూడదు. ఇలా చాలామంది లాస్ట్ వరకు వచ్చి జాయినింగ్ అవ్వాలి ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్లో అన్న టైంలో యాక్సిడెంట్స్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళు అలా మీరెవరు కూడా అవ్వకుండా బైక్స్ మీద కానీ తిరగడం కానీ, లాంగ్ ట్రిప్స్ కానీ ఫ్రెండ్స్తో వెళ్ళడాలు, అండ్ అలాగే ర్యాష్గా మీరే బైక్ తోలడాలు, ఎవరన్నా తోలే ఎవరన్నా నడిపినా ఆ బండి ఎక్కడాలు అలాంటివి ఏం చెయ్యొద్దు. ఎందుకంటే మీకు ఫ్యూచర్ అనేది ఇంకా సెట్ అయిపోయినట్టే. ఆల్వేస్ మెడికల్ అయిపోయిందంటే ఇంకా మ్యాక్సిమం జాబ్ వచ్చేసినట్టే నైంటీ పర్సెంట్. సో చాలా జాగ్రత్తగా ఉంటే మనకు మంచిది, అంతే. సో జాయినింగ్ తర్వాత మెడికల్ చెక్ చేస్తారా చెయ్యరా అన్న విషయం మీకు క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నాను. కాబట్టిగా అంతా కూడా మన చేతుల్లోనే ఉంటుంది. మనం జాగ్రత్తగా ఉంటే మీరు ఎలాంటి విషయానికి ఎలాంటి ఎన్నిసార్లు మెడికల్ చెక్ చేసినా సరే మీరు భయపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. అండ్ అలాగే మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను వీడియో అయితే. ఒకవేళ ఇంకేమైనా డౌట్ ఉంటే వీడియోలో కింద కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ మీకు ఫోర్సెస్ గురించి కానీ యూనిఫామ్ ఫోర్సెస్ గురించి కానీ ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కింద కామెంట్ చేయొచ్చు. నెక్స్ట్ ఏ వీడియో చేయాలి అన్న కాన్స్ అన్న టాపిక్ కూడా కామెంట్ చేయండి, వీడియో చేద్దాము. అండ్ ఈరోజు ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న ప్రశ్న, మన ఇండియన్ ఆర్మీ చీఫ్ ప్రెసిడెంట్ ఎవరో తెలిస్తే ఆయన పేరు కింద కామెంట్ చేయండి. And thank you so much. Me support ఉంటుందని నేను అనుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేస్తేనే నేను నెక్స్ట్ వీడియో చేయగలను, చేయగలుగుతాను కూడా. And thank you so much for everyone. అందరికీ జై హింద్.